Hello అండి, ఈరోజు వీడియోలో saggubiyyamtho ఊతప్పం. సమ్మర్ కదా, బాడీని చలవ చేస్తుంది, చల్లదనం ఎక్కువ సగ్గుబియ్యంకి, అలాగే ఇన్స్టాంట్ ఎనర్జీ కూడా ఇస్తుంది. ఇలా వెరైటీగా ఊతప్పం చేసుకుందాం. ముందుగా సగ్గుబియ్యంను సోక్ చేసుకోండి, చాలా సాఫ్ట్గా సోక్ అవ్వాలి. ఆ తర్వాత అందులో ఉన్న వాటర్ని వడకట్టి ఒక బౌల్లో యాడ్ చేసేసుకొని, మనం ఆల్రెడీ ఫ్రిడ్జ్లో మనకి దోశ బ్యాటర్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసేసుకోండి. ఇందులో ఒక కప్పు సగ్గుబియ్యంకి రెండు కప్పుల దోశ పిండిని యాడ్ చేసేసుకోండి. అప్పుడు కన్సిస్టెన్సీ చాలా బాగుంటుంది. దీన్ని బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోండి. పిల్లలు నార్మల్గా సగ్గుబియ్యం ఇస్తే తినరు కదా చాలామంది. సో ఇలా దోశల్లో ఇంక్లూడ్ చేసి ఇచ్చామనుకో వాళ్ళకి అర్థం కాదు, బట్ టేస్ట్ ఉంటుంది, ప్లస్ హెల్త్ కూడా. దీనిలో కాస్త సాల్ట్, జీరా, అలాగే కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసేసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని ఇందులో ఏ వెజిటేబుల్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి ఈ ఊతప్పంకి. ఇప్పుడు మనం ఏమి ఏమి యాడ్ చేసామో అవి కరెక్ట్గా సరిపోతాయి. కాస్త సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకోండి. ఈ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఎక్స్ట్రా ఏ వెజిటేబుల్ యాడ్ చేయొద్దు. నార్మల్ ఊతప్పంకి మనం టొమాటో, క్యారెట్ అన్నీ యాడ్ చేస్తాం కదా, ఇక్కడ ఏది అవసరం లేదు. ఇప్పుడు పల్లీల్ని రోస్ట్ చేసేసుకొని కాస్త పుట్నాల పప్పు యాడ్ చేసేసుకొని, నేను దీని కాంబినేషన్ చట్నీ చేస్తున్నాను, పల్లీ చట్నీ. దీంట్లో ఫ్రై చేసేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకొని ఒక రెండు ఎల్లిపాయలు, కొంచెం చింతపండు, సాల్ట్ యాడ్ చేసి మిక్సీ పట్టేసుకోండి. ఈ ఊతప్పంకి ఏ కాంబినేషన్ చట్నీ అయినా బాగుంటుంది. పోపు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. కాస్త ఆయిల్ తీసుకొని ఒక ప్యాన్లో ఇప్పుడు ఊతప్పంలాగా వేసేసుకోండి. మీకు పలుచగా కావాలంటే పలుచగా కూడా వేసుకోవచ్చు, బట్ నేను కాస్త మందంగానే వేస్తున్నాను. ఎందుకంటే ఇలా వేయటం వల్ల సాఫ్ట్గా ఉంటుంది దోశ, కిడ్స్ చాలా ఇష్టపడతారు. కొంచెంమందికి క్రిస్పీగా ఉంటే ఇష్టం ఉండదు కదా, అలా. దీనికి కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ, టొమాటో చట్నీ, అసలు ఏ చట్నీ లేకోకుండా జస్ట్ పికిల్ ఉంటుంది కదా, ఏ పచ్చడితోనైనా చాలా బాగుంటుంది. ఊరగాయతో కూడా సూపర్గా ఉంటుంది. మనం మామూలుగా సగ్గుబియ్యంని ఇంక్లూడ్ చేయాలంటే ప్రతి డైట్లో కష్టం, బట్ దోశలు డైలీ మనం బ్రేక్ఫాస్ట్లో యూస్ చేస్తాం కాబట్టి, నార్మల్గా దోశ బ్యాటర్లో యూస్ చేస్తాం కదా మనం సగ్గుబియ్యం, అలా కాకుండా ఇలా వెరైటీగా చేయండి, చాలా బాగా నచ్చుతుంది మీకు. చూడండి ఎంత బాగా కా వేగిపోయిందో మన దోశ. చూ చూస్తుంటే తినాలన్నంత ఎమ్మీగా ఉంది, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఒక్కసారి నన్ను నమ్మి ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంది. అలాగే మిగతా పిండితో సేమ్ ప్రాసెస్ మొత్తం కంటిన్యూ చేయండి. ఇప్పుడు మీకు బ్యాటర్ ఏమైనా ఎక్స్ట్రా మిగిలితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకొని నెక్స్ట్ డే కూడా యూస్ చేయొచ్చు.
ఈ దోశ స్పెషల్ ఏంటంటే పైనేమో అలా క్రిస్పీగా కనిపిస్తుంటుంది, లోపలేమో చాలా సాఫ్ట్గా ఆ సగ్గుబియ్యం భలే బాగుంటుంది. ఇలా సగ్గుబియ్యంతో కిడ్స్కి ఇలా దోశలు చేసి ఇవ్వటం వల్ల వాళ్ళకి బొ శరీరం చలవ చేయటమే కాకుండా ఇన్స్టెంట్ ఎనర్జీ కూడా ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా మన ఊతప్పం రెడీ అయిపోయినాయి. ఇప్పుడు పల్లీ చట్నీతో ఎంజాయ్ చేయటం అంతే. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.